అందరికీ వందనాలండి. మరి ఈరోజు ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము సంక్షిప్త సారాంశముల గురించి మనము కొద్ది నిమిషములు మనము వింటున్నాము. మరి ముఖ్యంగా ఈ యొక్క అధ్యాయములో మనం కొద్దిగా తెలుసుకునే మాటలు ఏమిటంటే, కొన్ని క్రైస్తవ మందిరాలలో పక్షిరాజు ఆకారం గల పీఠము ఉంటుంది. దానిపై తెరవబడిన పెద్ద బైబిల్ కూడా ఉంటుంది. దాన్ని ఎవరు చదవరు, ఇంటి వద్దనే వారి వారి బైబిల్ వారు చదువుకుంటారు. ఇది దేవాలయంలో మాత్రమే, చర్చిలో మాత్రమే ఉంటుంది. అలాగే పరలోక సింహాసనం కూడా తండ్రి కూర్చుని ఉన్నట్లు ఈ అధ్యాయంలో ఉన్నది. ఈ సింహాసనం ఎదుట ఒక పెద్ద బల్ల కూడా, దాని మీద పెద్ద ఎత్తైన బైబిల్ ఒకటి కూడా ఉన్నట్లు మరి మనం చూస్తున్నాము. అంతేకాకుండా అక్కడ ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, కోట కొలది దూతలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. ఉన్న దూతలైనను భక్తులైనను ఆ పుస్తకమును విప్పలేనట్లుగా కూడా చూస్తున్నాం. అందుకే ఆ పుస్తకం యొక్క పేరు ఆ శ్రమల పుస్తకము లేక శ్రమల గ్రంథం అని చెప్పి కూడా మరి చెప్పబడింది. అంతేకాకుండా ఈ యొక్క ఐదవ అధ్యాయంలో ఇరవై ఒక్క రకాల గదులు కనపడతాయి. అందులో ఏడు గదుల్లో ముద్ర శ్రమలు, మరొక ఏడు గదుల్లో బోర్ల శ్రమలు, మరొక ఏడు గదుల్లో పాతల శ్రమలు ఉన్నట్లుగా కూడా మనం చూడగలము. ఇవి ఒక శ్రమను మించి మరొక శ్రమ ఉంటుందని చెప్పి కూడా భక్తులు వివరించి ఉన్నారు. అలాగే ప్రభు వచ్చి ఆ పుస్తకమును విప్పుతారు. అప్పుడు నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు, కోట్ల కొలది ఉన్న దూతలను పరమందు భూమి యందు భూమి కింద సముద్రం ఉన్న స్పష్టమును ఈ గొర్రె పిల్లకే స్తోత్రమని మహిమా ఘనత ప్రభావము యుగ యుగంలో కలుగునుగాక అని కూడా చెప్తారు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన మూడు విషయాలు ఏమిటంటే, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము శ్రమల గ్రంథము.
ఇంకా రెండోది, ప్రభువు కాక ఈ యొక్క అర్థాలు ఇంకెవరు చెప్పలేరు. దాన్ని బట్టి అక్కడ స్తోత్రం చెల్లిస్తున్న రీతిగా మనం కూడా ఈ యొక్క రెండు విషయాలు తెలుసుకొని మూడవదిగా స్తుతించే వారుగా ఉండాలని ఈ యొక్క అధ్యాయము సంక్షిప్త సారాంశం బట్టి మనము నేర్చుకొని దేవుని స్తుతించి ప్రార్థించి యొక్క ప్రకటన గ్రంథం యొక్క వివరణ అంతా కూడా నేర్చుకోవలసిన అవసరం చాలా ఉందని మీకు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంటి భాగ్యము ప్రతి ఒక్కరూ ప్రార్థనతో కృతజ్ఞత కలిగి ప్రకటన గ్రంథం యొక్క వివరణ నేర్చుకోవడానికి సిద్ధపడడం తెల తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంటి భాగ్యం దేవుడు మన ప్రతి ఒక్కరికి దయచేయను గాక. ఆమేన్.